సూర్య న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు. సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణం మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై చేసిన దాడిని ఖండిస్తున్నాం. జర్నలిస్ట్ సంఘాలు, ప్రజా సంఘాల నాయకులు. నిన్న మహా న్యూస్ ఛానల్ కార్యాలయంపై కొంతమంది దుండగులు దాడి చేసిన సంఘటనను ఖండిస్తూ కోదాడ పట్టణంలో ఉన్న అంబేద్కర్ విగ్రహం ముందు మహా న్యూస్ ఛానల్ కోదాడ స్టింగర్ తోటపల్లి నాగరాజు చేపట్టిన నిరసన కార్యక్రమానికి జర్నలిస్టు సంఘాల రాష్ట్ర నాయకులు కారింగుల అంజన్ గౌడ్ మరియు MRPS దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు చింత బాబు మాదిగ మరియు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పంది తిరుపతయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహా న్యూస్ ఛానల్ పై దాడి చేయడం ఎంతో విచారకరమని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ నిత్యం ప్రజల పక్షాన నిలబడుతున్న జర్నలిస్టులు వార్తలను సేకరించి వారి వారి ప్రధాన కార్యాలయాలకు పంపిస్తుంటారు. ఈ క్రమంలో వార్తలను ఆపేందుకు కొంతమంది కుట్రలను పన్ని వార్తలను ఆపేందుకు ప్రధాన కార్యాలపై దాడి చేయడం ఎంతో హేయమైన చర్య అని విమర్శించారు. A B N Pidamarthi Gandhi, H M T V Purnachandrarao, ఆరు T V Marikanti Lakshman, Big T V Venkat Narayana, C V R Chandrasekhar, Super T V Srihari, Surya T V Srinu, print media Vijayakranthi Lavudya Ramesh, Ninadam Naresh, Telangana పత్రిక సైదులు, నిజం చెపుతాం శివ, మన తెలంగాణ రవి చంద్ర తదితరులు పాల్గొన్నారు.
మహాన్యూస్ కార్యాలయంపై నిన్న ఎవరైతే బీఆర్ఎస్ గుండాలు చేసిన దాడిని జర్నలిస్టుల పక్షాన మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. జర్నలిస్ట్ కార్యాలయాలంటే, విలేకరులు అంటే సహజంగా రకరకాల సోర్సులు ఉంటాయి మాకు. ఆ సోర్సుల ద్వారా ప్రభుత్వంలో ఏం జరుగుతుందనేది రహస్య సమాచారం సేకరించడం అనేది అనాదిగా వస్తున్నటువంటి విషయమే. అందులో భాగంగానే మహాన్యూస్ వారు కూడా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఏం జరిగింది, ఎవరెవరికి ఫోన్ ట్యాపింగ్ చేశారనే ఒక అంశం మీద వాళ్ళు కొంత రహస్య సమాచారం తీసుకొని వార్తలు టెలికాస్ట్ చేశారని మనం భావించాలి. కాకుంటే అది అభ్యంతరకరంగా అనిపిస్తే టీఆర్ఎస్ పార్టీ వారికి ఖచ్చితంగా కోర్టులకు పోవచ్చు, కోర్టులలో నిలదీయవచ్చు, ఏదైనా ప్రజాస్వామ్యయుతంగా నిరసన తెలియజేయవచ్చు. కానీ దౌర్జన్యానికి దిగటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. ఈ దాడిని మేము పూర్తిగా ఖండిస్తున్నాము. మరొకసారి ఇలాంటి దాడులకు పాల్పడకూడదని మేము చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
నిన్న నిన్న మహా న్యూస్ జర్నలిస్టులపై దాడి చేసిన బీఆర్ఎస్ నాయకులకి బుద్ధి చెప్పాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. నా పేరు చింతాబాబు మాదిగ, ఎంఆర్పిఎస్ తెలంగాణ దక్షిణ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు. వాస్తవికంగా జర్నలిస్టులు సమాజంలోని స్వేచ్ఛగా ఉండాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం ఎంఆర్పిఎస్ పక్షాన. ఈరోజు జర్నలిస్టులు లేకపోతే రాజకీయ నాయకులు కానీ ప్రజాస్వామ్య ఉద్యమకారులు కానీ ఈరోజు తెలపాలంటే జర్నలిస్ట్ ద్వారాగానే సమాచారం తెలపాలి. మరి ఫోన్ ట్యాప్కు వచ్చిన ఫోన్ కాల్స్ని వాళ్ళు సేకరించి ఈరోజు మరి స్వేచ్ఛంగా జర్నలిస్టులు మరి మాట్లాడుతున్నారంటే అది న్యాయమైన పద్ధతి అని చెప్పేసి నేను ఖండిస్తున్నాను. ఎందుకంటే మరి ఈ దాడులు చేస్తున్నందుకు నాయ నాయకులకి బుద్ధి చెప్పాలి గవర్నమెంట్. అంతేకాకుండా మరి ఇంకోసారి జరగకుండా మరి జర్నలిస్టులపై దాడులు జరుగుతున్నాయి. గతంలో గతంలో కూడా మరి ఎంతోమంది జర్నలిస్టులపై దాడులు జరిగిన సంఘటనలు కనబడ్డాయి మన ముందుకు. కాబట్టి మిత్రులారా, ఇప్పుడైనా సరే మరి గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మన నాయకత్వం నాయకత్వం చేయొచ్చు, కానీ ఒక పార్టీకి నాయకత్వం చేయొచ్చు, ఒక పార్టీలో ఉండొచ్చు, కానీ ఫోన్ ట్యాప్ చేసినందుకు వాళ్ళకి వెంటనే శిక్ష పడాలని చెప్పేసి కూడా మేము కోరుకుంటున్నాం. కాబట్టి ఇది వెంటనే మీరు ఖండి.
ఆ ఆశ సాధనలో ముందుకు వెళ్ళాలని ఎవరైతే మేము ఆ పార్టీ ఈ పార్టీ అనేది మేము అనట్లేదు, కానీ పత్రికా స్వేచ్ఛను కానివ్వండి, మీడియా స్వేచ్ఛను కానివ్వండి, ఎవరు కూడా వారి తన స్వస్థ చేతులకు తీసుకోవద్దు. దయచేసి అలాంటి దాడులు ఇంకొకసారి పునరావృతం కాకుండా గవర్నమెంట్ కూడా వారిపై తగిన చర్య తీసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క జర్నలిస్టులకు నా యొక్క పూర్తి ఒక మద్దతు తెలియజేస్తూ.